Hello everyone, good morning. నేను మీ రాజీ. ఇక్కడ చూడండి, జైన కాలంలో విద్య, మధ్యయుగంలోని ఇస్లామిక్ విద్య. ఎవరో అడుగుతున్నారు సిలబస్లో లేదు కదండి అని. సిలబస్లో ఎందుకు లేదు? ప్రీ వేదిక్ విద్య, వేదకాలంలో విద్య, అలాగే పోస్ట్ వేదిక్ విద్య అని ఉన్నాయి కదా, ఇవన్నీ కవర్ అయిపోతాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, మధ్యయుగంలో ఇస్లామిక్ విద్య అని ఉంది. ఇవన్నీ చదవాలి. సిలబస్ ప్రకారమే బుక్లో రాశారు. బుక్ ఎవరో చూపించమని అడిగారు, కవర్ పేజ్. విద్యా దృక్పథాలు తెలుగు మరియు సాంస్క్రిట్ అకాడమీ, ఓకేనా, ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఈ బుక్లోని సిలబస్ ప్రకారం ప్రిపేర్ చేశారు. ఇది నీట్గా లైన్ టు లైన్ చదువుకోండి, లేదంటే మీ దగ్గర ఓల్డ్ మెటీరియల్ ఉన్నా తప్పు లేదు. సిలబస్ ప్రకారం టాపిక్స్ టిక్ పెట్టుకుని చదవండి. ఓకేనా? ఇక్కడ ఈరోజు లైవ్లో అడగబోయే టాపిక్స్ జైన కాలంలో విద్య, ఇస్లామిక్ విద్య. ఇక్కడ చూడండి, జైన మత స్థాపకుడు వృషభనాథుడు చాలా ఇంపార్టెంట్. జైన మతాన్ని వ్యాప్తిలోనికి తెచ్చినోడైతే మహావీరుడు, వర్ధమాన మహావీరుడు. జైన మత స్థాపకుడు వృషభనాథుడు. దీంట్లో 24 మంది తీర్థంకరులు ఉంటారు. అంటే జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషుల్నే తీర్థంకరులు అంటారు. టోటల్ ఎంతమంది అంటే 24 మంది. 24వ వాడు అంటే చివరి వాడే మన వర్ధమాన మహావీరుడు. అంటే 24 అవర్స్ ఆ మతం గురించి జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చాడని గుర్తుపెట్టుకోండి, అతను గుర్తుంటుంది. 23వ వాడు పార్శ్వనాథుడు. ఓకే, వాళ్ళిద్దరినీ గుర్తుపెట్టుకోండి. జైన అంటే జిన అనే శబ్దం నుంచి వచ్చింది. జినుడు అంటే మీనింగ్ ఏంటంటే జయించినవాడు. జయించడం అంటే తనను తాను జయించడం, తనను గురించి తను తెలుసుకుని తనను తాను జయించడమే జిన అంటే మీనింగ్, జినుడు. వర్ధమాన మహావీరుడు క్షత్రియ కుటుంబం అంటే రాజుల కుటుంబానికి చెందినవాడు. తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశల. త్రిశల గుర్తుపెట్టుకొని, సిద్ధార్థుడు అంటే బుద్ధుని అసలు పేరు సిద్ధార్థుడే, కానీ ఇక్కడ మీనింగ్ అది కాదు. తండ్రి పేరు సిద్ధార్థుడు, బుద్ధుని అసలు పేరు కూడా సిద్ధార్థుడే. బుద్ధుని సమకాలికుడు వర్ధమాన మహావీరుడు. అంటే బుద్ధుని కంటే కొంచెం పెద్దవాడే కానీ సమకాలికుడు అంటే అతని కాలంలోని వాడే అని అర్థం. తల్లి త్రిశల. ఇతని జన్మస్థలం వైశాలి. చూడండి, సిద్ధార్థ త్రిష ఇలా గుర్తుపెట్టుకోండి. నువ్వు వస్తానంటే నేను వద్దంటానులో ఉంటారు కదా ఇద్దరు, సిద్ధార్థుడు త్రిష, సిద్ధార్థ త్రిష అని గుర్తుపెట్టుకోండి. జైన వర్ధమాన మహావీరుడు యొక్క తల్లిదండ్రులు. ప్లేస్ ఏంటంటే వైశాలి. త్రిశల గుర్తుంటే వైశాలి గుర్తుంటుంది, ఒకేలా ఉన్నాయి కదా పేరు. జన్మస్థలం పుట్టిన ప్లేసు వైశాలి. అయితే భార్య యశోద. యశోధర అంటేనేమో బుద్ధుని భార్య. అందుకే నేను చెప్పాను ఎవరో యశోద అని లైవ్లో పెట్టినప్పుడు రా కూడా పెట్టాలి అని చెప్పాను. ఎందుకంటే ఇక్కడ యశోద ఏమో వర్ధమాన మహావీరుని భార్య, యశోధర రా చేరితే అక్కడ బుద్ధుని భార్య. కుమార్తె ప్రియదర్శిని. అక్కడైతే బుద్ధుడికి కొడుకున్నాడు రాహులుడు, ఇక్కడ వర్ధమాన మహావీరుని కూతురుంది ప్రియదర్శిని. తన 30వ ఏట సంసారాన్ని త్యజించాడు. 30వ ఏట బయటికి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. 6 సంవత్సరాల పాటు మక్కలి గోసాలునికి శిష్యునిగా ఉండేవాడు. అంటే వర్ధమాన మహావీరుడు గురువెవరు అంటే మక్కలి గోసాలుడు.
ఇక్కడ ప్లేస్ ఒకటి ఇంపార్టెంట్. రిజుపాలిక నదీ తీరంలో జృంభికా గ్రామంలో కఠోరమైన తపస్సు చేశాడట. జృంభికా గ్రామం ఒకటి, రిజుపాలిక అనే నది ఒకటి ఇంపార్టెంట్. ఇక్కడ ఈయన అపారమైన తపస్సు చేశాడనమాట, కఠినమైన తపస్సు. తన 43వ ఏట తపోసిద్ధి పొందాడు. అంటే తన జ్ఞానోదయం పొందినట్టు అర్థం. మహావీరుడు అంగ, మిథిల, కోసల, మగధ దేశాలలో తన తత్వసారాన్ని ప్రచారం చేశాడు. ఇక్కడ చూడండి, శరీరంపై ఏ విధమైన అభిమానం ఉండరాదని, అంటే జైన మత సిద్ధాంతాలు అనమాట. జనులు ఏ ఒక్క ప్రదేశంలో కూడా 3 రాత్రుల కంటే ఎక్కువ ఉండరాదు. జైన సూత్రాలు ఇవన్నీ కూడా. అంటే 3 రోజులు ఉండాలి, ఆ ప్లేస్ వదిలి వెళ్ళిపోవాలన్నమాట. నెక్స్ట్ అహింసకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. హింస చేయకూడదని, జీవులు కర్మబద్ధులై వస్తారనే భావనను అంగీకరిస్తుంది. అంటే జీవులు ఏదో ఒక పని కోసం వస్తారు, కర్మబద్ధులై వస్తారు అని వీళ్ళు నమ్ముతారనమాట. సన్యాసం, తపస్సు కంపల్సరీగా ఆచరించాలి. జైన తీర్థంకరులు చేయవలసిన పనులు ఇవన్నీ. నెక్స్ట్ త్రిరత్నాలు, పంచమహావ్రతాలను ఉన్నాయి. అక్కడ త్రిపీఠకాలు ఎలా ఉంటాయో బౌద్ధ మతంలో ఇక్కడ త్రిరత్నాలు ఉంటాయి. రత్నాలు, ఓకే. జైన మతంలో రత్నాలు ఉంటాయి. అంటే జిగిజిగిమని మెరుస్తాయని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పీఠకాలు, త్రిపీఠకాలు, బుద్ధుల్లా పీటేసి కూర్చున్నావేంటి అంటారు. పీఠకాలేమో బౌద్ధ మతానివి, రత్నాలేమో జైన మతానివి. కోడ్ ద్వారా గుర్తుపెట్టుకోండి. అంటే జిగిజిగిమని మెరుస్తున్నాయంటే జైన మతం అని గుర్తొస్తుంది. జీ జ అలాగా జిగ్జాక్ లాగా మెరుస్తున్నాయని. త్రిరత్నాలు జైన మతానివి, త్రిరత్నాలు పంచమహావ్రతాలు చెప్తాను వ్రతాలేవో. మహావ్రతాలు ఇవన్నీ ఆచరిస్తే జినత్వం సిద్ధిస్తుందని మహావీరుడు బోధించాడు. త్రిరత్నాలు అంటే సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితము. ఈ మూడు ఎలా గుర్తుపెట్టుకుంటారు? పోనీ డీజేలా గుర్తుపెట్టుకోండి. ఓకే, డీజే హిస్టరీ అని గుర్తుపెట్టుకోండి. పోనీ డీజే అంటే దర్శనము, జే అంటే జ్ఞానము, హిస్టరీ, డీజే హిస్టరీ జైన మతం అని గుర్తుపెట్టుకోండి కొంచెం అలాగా. పంచమహావ్రతాలంటే అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం. చూడండి, ఈ మూడునేమో త్రిరత్నాలు, పంచమహావ్రతాలంటే ఈ 5. ఓకే, పంచ అంటే 5. సమ్యక్ దర్శనం ఒక్కొక్క దాని గురించి చూద్దాము. అంటే సరైన దృష్టి దర్శనం అంటే జైన తీర్థంకరుల్లో శాస్త్రాల్లో గురువులో నిజమైన విశ్వాసం కలిగి ఉండడమే సమ్యక్ దర్శనము. విశ్వాసం అంటే నమ్మకం, అంటే నమ్మాలి అని, గురువుని నమ్మాలి, అలాగే శిష్యులు ఆ శాస్త్రాన్ని అన్నిటినీ కూడా నమ్మాలి అని నమ్మితేనే సరైన దర్శనం అనేది ఏర్పడుతుంది, సరైన దృష్టి కలిగి ఉండాలి అని అర్థం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సమ్యక్ జ్ఞానము, సరైన జ్ఞానం, సరైన దృష్టి ఏర్పడిన తర్వాత తత్వాల గురించి, పదార్థాల గురించి సరైన భావన ఏర్పడుతుంది. అదే సరైన జ్ఞానము, సరైన భావనే సరైన జ్ఞానము. సమ్యక్ చరిత్ర అంటే సరైన శీలము, సరైన జ్ఞానం ఆధారంగా సరైన ప్రవర్తన ఏర్పడ్డాన్ని సరైన చరిత్ర అంటాం. ఓకే, నెక్స్ట్ వ్రతాలను, ఉపవాసాలను ఆచరించడం కూడా ఈ సరైన శీలంలోకే వస్తుంది. త్రిరత్నాల ద్వారా మోక్షాన్ని సాధించాలి. ఈ మూడు కూడా త్రిరత్నాలు అయిపోయాయి. ఇప్పుడు పంచమహావ్రతాలు. అహింస అంటే హింస చేయకూడదు. కేవలం చేతల ద్వారానే కాకుండా ఆలోచనలోను, మాటల్లోనూ కూడా అహింసను ఆచరించకూడదు. స్త్రీలను రక్షించడానికి అలాగే దేవాలయాలను ధ్వంసం చేసేవారిపైన హింసను ఉపయోగించవచ్చు అని కొంచెం ఎక్సెప్షన్ ఉందన్నమాట దీంట్లో. ఓకేనా? హింసను ఉపయోగించకూడదు, కానీ స్త్రీలను ఎవరైనా అమర్యాదగా చూసినా స్త్రీలను రక్షించడానికి, కాపాడడానికి, అలాగే దేవాలయాలను ఎవరైనా ధ్వంసం చేస్తుంటే వారిపైన హింసను ఉపయోగించుకోవచ్చు అని ఉంది. నెక్స్ట్ సత్యం, ఎప్పుడు ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. అలాగే అపరిగ్రహం అంటే ప్రాపంచిక వస్తువులపై వ్యామోహం ఉండరాదు, వ్యామోహాన్ని కోరికలు ఉండరాదు అని అర్థం. నెక్స్ట్ బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే పెళ్లి చేసుకోకుండా ఉండడం అని కాదు, పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా కూడా ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి. ఓకే, గృహస్థులైతే పవిత్రంగా ఉంటూ తన భాగస్వామి పట్ల విశ్వాసంగా ఉండాలి. ఓకే, ఇది బ్రహ్మచర్యానికి అర్థం. ఆస్తేయం అంటే దొంగతనం చేయరాదు, ఇష్టపూర్వకంగా ఇవ్వనిదే జైన మతస్థులు ఏది తీసుకోరాదు. ఇష్టపూర్వకంగా ఎవరైనా ఇవ్వకుండా తీసుకుంటే దాన్ని దొంగతనంతో సమానం. దాన్నే పదం ఏంటంటే ఆస్తేయం, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక. ఈ జైన మతస్థుల యొక్క పాఠ్య ప్రణాళిక అనేది వారి జీవిత గాథలు, అంటే జైన మతస్థుల జీవిత గాథలు, దర్శనాలు వీరి పాఠ్య ప్రణాళికలో భాగంగా ఉండేవన్నమాట. రసాయన శాస్త్రం ఒకటి ఇంపార్టెంట్. మనకి ఇప్పటి వరకు రసాయన శాస్త్రం రాలేదు. జీవశాస్త్రం, రసాయన శాస్త్రం, తత్వశాస్త్రాన్ని కూడా వీళ్ళు బోధించేవారు. బోధనా పద్ధతులు ఎలా ఉండేవి అంటే చూడండి, బౌద్ధ విద్యా విధానంలో ఏమున్నాయో ఇక్కడ కూడా అవే ఉన్నాయి. మౌఖిక పద్ధతి, చర్చ, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ, స్వీయ అధ్యయనం, వల్లెవేయడం ఇవన్నీ కూడా ఆచరించేవారు. గురు శిష్యుల సంబంధాలు అనేవి చాలా బాగుండేవని రాశారు ఇక్కడ. నెక్స్ట్ మనస్సు, వాక్కు, శరీర క్రియలను నియంత్రించుకోవాలి అని ఉంది. జైన విద్యా లక్ష్యాలు ఏంటంటే నిర్యాణాన్ని సాధించడం, అంటే మోక్షాన్ని సాధించడమే జీవిత లక్ష్యము. త్రిరత్నాలను, పంచవ్రతాలను అధ్యయనం చేయాలి. గురు శిష్యులు పరస్పర ప్రేమ భావంతో ఉండాలి. ఇది జైన మతం గురించి. నెక్స్ట్ వన్, నెక్స్ట్ మధ్యయుగంలో ఇస్లామిక్ విద్య. ఇది క్రీస్తు శకం 10 నుంచి 18వ శతాబ్దాల కాలం వరకు కొనసాగింది. ఇంపార్టెంట్ ఇది. మధ్యయుగాల్లో భారతదేశం పైకి మహమ్మదీయ దండయాత్రలు కొనసాగాయి. మోస్ట్ ఇంపార్టెంట్, మహమ్మదీయ దండయాత్రలు అనేవి స్టార్ట్ అయ్యాయి. దీన్ని భారతీయ సంస్కృతికి, విద్యకు, ఆధ్యాత్మికకు గడ్డు కాలంగా భావిస్తారు. దీన్నే భారత చరిత్రలో చీకటి యుగంగా కూడా పరిగణిస్తారు. నెక్స్ట్ బక్తియార్ ఖిల్జీ ఒకడున్నాడు దుర్మార్గుడు. వాడు ఏంటంటే వేద, బౌద్ధ, జైన మతాల విద్యా ప్రోత్సాహాన్ని, అంటే ఈ కాలంలో, ఈ టైంలో వేదకాలం, బౌద్ధకాలం, జైన మతం కాలంలో ప్రవేశపెట్టిన ఇప్పటి వరకు చదివాం కదా, ఈ విద్య అనేది ప్రోత్సాహాన్ని కోల్పోయింది. బక్తియార్ ఖిల్జీ ఏం చేశాడంటే నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసి వేల మంది విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని కూడా చంపివేసినాడు. చాలా దుర్మార్గుడు ఇతను. ఒక పెద్ద గ్రంథాలయాన్ని కూడా తగలబెట్టాడంట. ఎంత పెద్దదంటే అది కొన్ని నెలల పాటు తగలబడిందంట. అంటే అంత పెద్ద గ్రంథాలయం, అన్ని బుక్స్ పాపం తగలబడిపోయాయి.
ఒక్క బుక్ కోసమే చాలా కష్టపడాలి, అన్ని బుక్స్ తగలబెట్టేశాడు. నెక్స్ట్ మక్తాబ్లు, మదరసాలు అంటే ఇస్లామిక్ విద్యాలయాల్ని మక్తాబ్లు, మదరసాలు అంటారు. మక్తాబ్ అంటే ప్రాథమిక పాఠశాల, చిన్న స్కూలు. అలాగే ఇందులో విద్యార్థులకు చదవడం, రాయడం, ఖురాన్ గ్యారంటీగా ఖురాన్ ప్రాథమిక ప్రార్థనలు నేర్పించేవారు. మాధ్యమిక విద్యని మాధ్యమిక పాఠశాలల్ని మదరసాలు అంటారు. ప్రాథమిక ఏమో మక్తాబ్లు, మాధ్యమిక ఏమో మదరసాలు అంటాం. అయితే వీటిలో ఉన్నత స్థాయి విద్యను బోధించేవారు మదరసాల్లో. ఇక్కడ తర్కము, ఇస్లామిక్ తత్వశాస్త్రం, సాహిత్యం, న్యాయశాస్త్రం కూడా నేర్పించేవారు. ఓకేనా? ప్రభుత్వ ఉద్యోగాలకు అవసరమైన సామర్థ్యాన్ని ఇక్కడ మదరసాల్లో పొందేవారు అనమాట విద్యార్థులు. నెక్స్ట్ ఇస్లామిక్ మత బోధకులు ఖురాన్ బోధన కోసం ప్రత్యేక సంస్థలను నడిపేవారు. వీటినే ఖాంకాస్ అంటారు. ఇది ఒకటి ఇంపార్టెంట్. అంటే ఇస్లామిక్ మత బోధకులు ఓన్లీ ప్రత్యేకించి ఖురాన్ నేర్పడం కోసం కొన్ని విద్యా ప్రత్యేక సంస్థలను నడిపేవారు. వాటిని ఖంకాస్ అంటారు. ఇక్కడ ఒకటి మక్తాబ్లు మౌల్వీల ఆధ్వర్యంలో నిర్వహించబడేవి. మౌల్వీ అంటే మత గురువు అని అర్థం. ఇస్లామిక్ మత గురువునే మౌల్వీలు అంటారు. ఈ మక్తాబ్లు మౌల్వీల ఆధ్వర్యంలో జరిగేవి. మక్తాబ్ అంటే ఏం చెప్పాను? ప్రాథమిక పాఠశాల. వీరు ఖురాన్లోని ఆయత్లను నేర్పించేవారు. ఆయత్ అంటే చదవడం, రాయడం, లెక్కించడం. వీటిల్ని ఈ మక్తాబ్లో నేర్పించేవారు. మదరసా అంటే అధ్యయన కేంద్రము అని అర్థం. ఇది ఒకటి ఇంపార్టెంట్ మీనింగ్. నెక్స్ట్ ఇస్లామిక్ మత బోధనతో పాటు ఇతర సబ్జెక్టులు కూడా బోధించేవారు. ఎక్కడ? మదరసాల్లో. మదరసాల్లో మత బోధనతో పాటు సబ్జెక్టులు కూడా బోధించేవారు. అవేంటంటే అరబిక్ సాహిత్యం, వ్యాకరణం, గ్రామర్ అన్నమాట, చరిత్ర, హిస్టరీ, తత్వశాస్త్రం, గణితము, ఖగోళము, రాజనీతి శాస్త్రం, అర్థశాస్త్రం, ఎకనామిక్స్, అగ్రికల్చరల్ వ్యవసాయం, ఇవన్నీ కూడా లౌకిక విద్యలను కూడా నేర్పించేవారు. ఈ విద్య 10-12 సంవత్సరాల పాటు కొనసాగేది. మదరసాల్లో 10 to 12 years పాటు కొనసాగేది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పోల్చుకోండి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు చదివేవారు. అక్కడ కూడా వేదకాలంలో కూడా 8 ఇయర్స్ అప్పుడు జాయిన్ అయ్యి 12 ఇయర్స్ చదివారు, 20 ఇయర్స్ దాకా చదివారు. ఇక్కడ కూడా అంతే 10 నుంచి 12 సంవత్సరాల పాటు పోల్చుకోండి చదివేటప్పుడు వారు ఆ రెండిటితో పాటు. ఇక్కడ చూడండి, విద్యా లక్ష్యాలు వచ్చి ఇస్లాం మత సంస్కృతిని, మతాన్ని అభివృద్ధి చేయడం, విద్యార్థిని మరో ప్రపంచానికి సంసిద్ధం చేయడం, పరిపాలనా సామర్థ్యాన్ని కూడా, ఇదొకటి ఇంపార్టెంట్, పరిపాలనా సామర్థ్యాన్ని కూడా పెంపొందించడం. పాఠ్య ప్రణాళిక ఎలా ఉండేదంటే ఖురాన్ బోధనే ప్రధానంగా ఉండేది. సాహిత్యం, తత్వశాస్త్రం, గణితం, వైద్యం, ఖగోళం, వ్యవసాయం నేర్పించేవారు. ఇక్కడ ఇదొకటి ఇంపార్టెంట్, హస్తకళలు, భవన నిర్మాణ శాస్త్రం కూడా నేర్పించేవారు. ఓకేనా? నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ విద్యార్థి సంబంధాలు ఎలా ఉండేవి అంటే విషయాన్ని నేర్పడమే ప్రధాన అంశంగా ఉండేది.
ఓకేనా? నెక్స్ట్ వ్యక్తిగత శ్రద్ధకు అవకాశం ఉండేది. అంటే ఇండివిజువల్గా కూడా శ్రద్ధ తీసుకునేవారు. క్రింది తరగతుల విద్యార్థులకు బోధించడానికి పై తరగతుల విద్యార్థుల సహకారం తీసుకునేవారు. అంటే మానిటోరియల్ మెథడ్ ఉంది కదా వేదకాలంలో, దాన్ని ఇక్కడ యూజ్ చేసేవారు ఇస్లాం విద్యలో. క్రమశిక్షణను ఉల్లంఘిస్తే కఠిన శిక్షలు ఉండేవి. మనకి బౌద్ధ జైన మతాల్లో శిక్షలు ఎక్కడా కనిపించవు. ఇక్కడ శిక్ష వచ్చింది ఒకసారి గుర్తు చేసుకోండి. అంటే ఏ విధమైన శిక్ష మనకు అనవసరం, అంటే శిక్షలు ఉండేవి. అరబిక్, పర్షియన్ భాషల బోధన తప్పనిసరి. ఈ లాంగ్వేజెస్ తప్పనిసరిగా బోధించేవారు. నెక్స్ట్ వన్, గ్రామంలో విద్యార్థులు డబ్బుకు బదులుగా ధాన్య రూపంలోను వస్తు రూపంలోను బోధనా రుసుము చెల్లించేవారు. బోధనా రుసుము కూడా మనకి ఇప్పటి వరకు కనిపించలేదు. వేదకాలంలో కానీ, బౌద్ధ కాలంలో కానీ, జైన కాలంలో కానీ రుసుము లేదు. కానీ ఇక్కడ తక్కువ రుసుముని, అంటే మొత్తం రుసుము కాదు, మ్యాక్సిమం ఉచితంగా ఉండేది. చూడండి, చాలా వరకు విద్య ఉచితంగా ఉండేది, కానీ కొంచెం రుసుము కట్టించుకునేవారు అనమాట. అది ఎలా ఉండేదంటే విద్యార్థులు ధాన్యం కానీ లేదా ఏదైనా వస్తు రూపంలో కానీ చెల్లించేవారు ఫీజు. బాలురకు బాలికలకు విద్య వేరువేరుగా ఉండేది. ఇది ఒకటి ఇంపార్టెంట్. సమానంగా బోధించేవారు కాదు. అలాగే ఉన్నతోద్యోగుల బాలికలకు ఇంటి వద్దే విద్య నేర్పించేవారు. అంటే లేడీస్కి తక్కువ బోధించేవారు. ఏదైనా ఎక్కువ ఆఫీసర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ అప్పుడు బాలికలకి కొంచెం విద్య నేర్పించేవారు. పరదా పద్ధతి కొనసాగేది. ఇది ఒకటి ఇంపార్టెంట్. ఇస్లాం వాళ్ళు కదా, సో ముసుగేసుకుని పరదా పద్ధతిని, బుర్కా ఉంటుంది కదా, సో పరదా పద్ధతి ఉండేది. స్త్రీ విద్య కొంతవరకు వెనుకబడిందని చెప్పవచ్చు. ఇదొకటి ఇంపార్టెంట్. ఇస్లాం విద్యలో ప్రయోజనాలు ఏంటంటే బాలురకు విద్య అనివార్యము, తప్పనిసరిగా బాయ్స్కి నేర్పించేవారు. అంటే బాలికల విద్య అనేది వెనకబడిందని చూసుకోవచ్చు. మత విద్యతో పాటు లౌకిక విద్యను కూడా అందించారు. ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా మత విద్య అందించేవారు. తప్పనిసరిగా ఇస్లాం విద్యను అంటే ఖురాన్ని అలాగే అరబిక్ విద్యను అందించేవారు అనమాట. ఓకే, ఇక్కడితో ఇది కంప్లీట్ అయింది. ఈ రెండు కూడా బాగా చదివేసేయండి. మీ దగ్గర బుక్స్ ఉంటే 2-3 సార్లు చదవండి, లేదంటే ఈ వీడియో అయినా 2-3 సార్లు చూస్తే మీకు వస్తుంది. ఓకేనా? ఈరోజు లైవ్ అనేది కంపల్సరీ పెడతాను, 9కి జాయిన్ అయిపోండి అందరూ. Thank you so much.